Welcome to Eagle Media Works. Tamil Nadu రాష్ట్రంలో కుమారస్వామి ఆలయాలు ఎక్కువగా ఉంటాయి. దేవతల పరిరక్షణ కోసం అవతరించిన దేవ సైన్యాధ్యక్షుడై అసురులను సంహరించడం వలన తమిళనాడులో త్రిమూర్తుల కంటే ఎక్కువగా ఈ స్వామిని ఆరాధిస్తారు. అయితే తమిళనాడులో ఈ స్వామి వెలసిన ఆరు క్షేత్రాలు ఆరు అంశాలకు సంకేతంగా చెప్పబడే ఆలయాలు. ఈ స్వామి వెలిసిన ఆరు క్షేత్రాలు ఆరు అంశాలకు సంకేతంగా చెప్పబడే అతి ముఖ్యమైన ఆలయాలు. అందులో ఒక ఆలయం ఉన్న ప్రదేశంలోనే కుమారస్వామి శూలాన్ని పొందారని పురాణం. మరి ఆలయం ఎక్కడ ఉంది, ఆలయం స్థల పురాణం ఏంటి, ఆలయ విశేషాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రం ట్యూటికోరన్ జిల్లా తిరుచెందూరులోని సముద్రపు అంచున శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. ఇది సుబ్రహ్మణ్య స్వామి ఆరు అంశాలలో రెండవ అంశకు సంబంధించిన ఆలయం. అతి పురాతనమైన ఈ ఆలయం ఒక ఎత్తైన కొండపైన ఉంటుంది. ఈ ఆలయ గర్భగృహం అనేది ఒక గుహలో ఉంటుంది. ఇక పురాణానికి వస్తే పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధ పెడుతూ ఉంటే ఆ బాధలను భరించలేక దేవతలందరూ కూడా వెళ్ళి శివుణ్ణి ప్రార్థించగా ఆ రాక్షసుని సంహరించే బాధ్యతను శివుడు కుమారస్వామికి అప్పగిస్తాడు. ఆ సమయంలో కుమారస్వామి గొప్ప తపస్సు చేయగా అతని తల్లి పార్వతీదేవి ఆదిశక్తి రూపంలో ప్రత్యక్షమై తన శక్తిని అంతా కలిపి ఒక శూలాన్ని కుమారస్వామికి ప్రసాదిస్తుంది. ఆ తరువాత మిగిలిన అందరూ దేవతలు కూడా వారి అంశాలకు సంబంధించిన శక్తిని ఆ శూలంలో నింపారట. ఇలా కుమారస్వామి తారకాసురునితో యుద్ధం చేసి అతడిని సంహరించిన ప్రదేశం ఇదేనని పురాణం. ఇలా ఆ రాక్షసుని సంహరించిన తరువాత అతని తమ్ముడు పారిపోతూ ఒక దగ్గర మామిడి చెట్టు వలె మారిపోయాడట. అప్పుడు కుమారస్వామి తన శూలంతో ఆ చెట్టును రెండుగా చీల్చి అతడిని కూడా సంహరించాడట. అప్పుడు ఆ చెట్టులో నుండి ఒక భాగం నెమలిగాను మరొక భాగం కోడి రూపం దాల్చగా కుమారస్వామి ఆ రెండింటిని వాహనాలుగా స్వీకరించాడు. ఇలా ఆ స్వామి ఆయుధమే ఇక్కడ ఆయన గుర్తుగా పూజలను అందుకుంటోంది. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.